hooks patti ఖాజా పట్టి దగ్గర మనకు ఇంత ఇట్లా బెత్తెడు గ్యాప్ అనేది వస్తుంది. ఆ గ్యాప్ ఎందుకు వస్తుంది అంటే ఇగో దీనివల్లనే. మరి నడుం లూజ్ ఎంత రావాలి మనకి? పావుదొక్క తొమ్మిది ఇంచులు రావాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా చెక్ చేసుకోవాలి. ఇది ఎంత ఉంది ఇక్కడ మనకి? మూడు ఇంచులు ఉంది. ఈ మూడు ఇంచులు అనేది ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి ఎంత రావాలి? పావుదొక్క తొమ్మిది ఇంచులు. ఇప్పుడు ఇక్కడ పావుదొక్క తొమ్మిది ఇంచుల దగ్గర ఇలా పెట్టేసుకొని ఇక్కడికి ఇలా చూసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక ఇప్పుడు చూడండి ఇటు సైడ్ కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇప్పుడు కావాలంటే మీరు ఇక్కడ నుంచి కూడా ఇది మీకు కరెక్టే వచ్చిందా లేదా అనేది ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఎంత రావాలి మనకి? పదింబావు ఇంచులు రావాలి కదా. చూడండి మనకి మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి పర్ఫెక్ట్గా పదింబావు ఇంచులు అనేది సరిపోయింది. ఇప్పుడు ఈ ఫిట్టింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసము మనం ఎంత అయితే పెట్టుకున్నామో అంతే ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? అంటే చాలామంది ఇక్కడ ఏమంటారంటే బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత నార్మల్గా బ్లౌజ్ పెట్టినప్పుడు ఏంటంటే ఇక్కడ hooks patti ఖాజా పట్టి దగ్గర మనకు ఇంత ఇట్లా బెత్తెడు గ్యాప్ అనేది వస్తుంది. ఆ గ్యాప్ ఎందుకు వస్తుంది అంటే ఇగో దీనివల్లనే. చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడికే మార్క్ చేసుకొని ఈ లైన్ అనేది ఇక్కడికి మార్క్ చేసుకోవడం వల్ల ఇది ఇటు దగ్గరకు వచ్చి బ్లౌజ్ అనేది ఇట్లా పరిచినప్పుడు ఏంటంటే ఇది బయటకు లాగుతుంటుంది. ఇది బయటకు లాగి ఏంటంటే ఇది అనేది అటు జరిగిపోతుంది. ఇప్పుడు మనం ఇది ఏం చేసినాము, ఇదాన్ని జరిపినాం మనం. ఇప్పుడు ఇక్కడ నుంచి కాకుండా ఇక్కడికి జరిపినాం. ఇక్కడికి జరపడం వల్ల అది ఇప్పుడు ఏమవుతుంది, ఇది లోపలికి వస్తుంది. లోపలికి వచ్చి అప్పుడు hookspatti khajapatti ఒకదానిపైన ఒకటి వచ్చి మన బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే తెలిసిన వారికి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇలాంటి పేపర్ ప్యాటర్న్స్ కావాలనుకుంటే మాకు కామెంట్ చేయండి. మీకు ఏ సైజ్ ప్యాటర్న్స్ కావాలనుకుంటే ఆ సైజ్ ప్యాటర్న్స్ మేము కట్ చేసి మీకు కొరియర్ చేస్తాము. మీరు కూడా మా దగ్గర ఈ బ్లౌజెస్ అనేది స్టిచ్ చేయించుకోవాలనుకుంటే మాకు కామెంట్ చేయండి, మీకు కూడా మేము బ్లౌజెస్ అనేది స్టిచ్ చేసి ఇస్తాము. ఇప్పుడు ఇదే విధంగా కట్ చేసుకుందాం.